Hi friends, welcome back to my channel. ఈ రోజు వీడియోలో చాలా ఇంట్రెస్టింగ్ శారీస్ అయితే తీసుకొచ్చానండి. సో వీడియోలోకి అయితే వెళ్ళిపోయే ముందుగా మీలో ఎవరైనా నా ఛానల్ మొదటిసారిగా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేయండి. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ అనేది ఇవ్వండి. మీ లైక్స్ మా వ్యూవర్కి చాలా సపోర్టింగ్ అనేది ఇస్తుందండి. కమింగ్ the saris అండి, ప్యూర్ మంగళగిరి హ్యాండ్లూమ్ bandinisarees అండి. ఎంత బ్యూటిఫుల్ ఉన్నాయంటే అంత బ్యూటిఫుల్ గా ఉన్నాయి. మనకి ఎక్కువ క్వాంటిటీలో లేవు, తక్కువ క్వాంటిటీలోనే నాకు దొరికాయి వీవర్స్ అండ్ లెస్ ప్రైస్ లో అండి. మళ్ళీ ఈ ప్రైస్ కి నేను కమింగ్ డేస్ లో ఇస్తానో లేదో తెలీదు. జస్ట్ 2500కి బెస్ట్ శారీస్ అండి. ఒక్కసారి చూసుకున్నట్లయితే ప్యూర్ మంగళగిరి హ్యాండ్లూమ్ శారీస్ అండి. మనకి మీరు ఎక్కడైనా చూసుకుంటే ప్రైస్ ఈ శారీస్ 3000 అబోవ్ అయితే ఉన్నాయి. మనకి జస్ట్ నేను 2500లోనే తీసుకొచ్చాను. మనం వీవర్ టు వీవర్ కొలాబరేట్ అవుతాం కాబట్టి Valli Handlooms లో మీకు చాలా లెస్ ప్రైజ్లకి అయితే వస్తాయండి. శారీ ఓపెన్ చేసి చూసినట్లయితే మనకి ఇలా కంచి బార్డర్ అనేది వస్తుంది, పైన స్మాల్ కంచి బార్డర్ అనేది వస్తుంది. కలర్ ఉన్న కలర్ కాంబినేషన్స్ మాత్రం వేరే లెవెల్ అండి. క్లాత్ అయితే ఇంక అసలు మనం చెప్పాల్సిన అవసరం లేదు. ఎంత బాడీ హగ్గింగ్ ఉందంటే అంత బాడీ హగ్గింగ్ అనేది ఉంటది. చేసేసుకున్నది కదా మంగళగిరి శారీస్ డ్రెస్ మెటీరియల్స్ కూడా మీకు పెట్టేశాను. అసలు వండర్ అండి, అసలు చాలా సక్సెస్ అనేది చేశారు మీరు. సో శారీ విషయానికి వస్తే ఎంత బ్యూటిఫుల్ ఉందో చూడండి, బాందిని స్టైల్లో ఉందన్నమాట మనకి మంగళగిరి శారీ అంతా. సో చూసుకున్నట్లయితే మీకు కంపల్సరీగా షాంపూ వాష్ చేసుకోవచ్చు ఈ శారీస్ అని, స్టార్చ్ కూడా పెట్టుకోవచ్చు అండి. కొంచెం లైట్ స్టార్చ్ కూడా పెట్టుకున్నట్లయితే మీకు ఏంటంటే చాలా ఎలివెంట్ లుక్ అనేది ఉంటది, చాలా డిగ్నిఫైడ్ ఉంటది. కట్టే విధానం అండి మెయిన్, ఈ శారీస్ కట్టే విధానంలో కడితే క్యూన్స్ అన్నమాట, మీరు అట్లా ఉండిపోతారు. సో మీకు పళ్ళు తెలిసిందే కదా, మనకి మంగళగిరి అంటేనే ఈ పళ్ళు టెంపుల్ డిజైన్ పళ్ళులు అయితే మనకు వచ్చేస్తాయి. చూడండి శారీ అంతా ఎంత యూనిక్ గా ఉందో చూడండి. అండ్ మనకి బాడీ అంతా మనకి ఇలా బాందిని స్టైల్లోనే వచ్చేస్తుంది అనమాట. బాడీ అంతా మనకి ఇలా వచ్చేస్తుంది. చాలా లైట్ వెయిట్ అండి, మనం ఉప్పాడ కంటే చాలా లైట్ వెయిట్. సో మంగళగిరి గురించి మనం ఎక్స్పెషల్లీ మాట్లాడుకోవాల్సిన అవసరం లేదు. ఒక ఊపు ఊపుతున్న శారీస్ అన్నమాట. ఇది బ్లౌజ్ పార్ట్ అంతా మనకి ఇలా వచ్చేస్తుంది. ఎంత బ్యూటిఫుల్ ఉందంటే అంత బ్యూటిఫుల్ ఉందండి కలర్ కాంబినేషన్ కానీ ఇదంతా. కానీ చాలా లిమిటెడ్ లో తీసుకొచ్చాను అనమాట శారీస్. నెక్స్ట్ వన్ వచ్చేసి మనకి మంచి snuff and mustard colour combination అండి. మంచి అసలు పట్టుకుంటే ఒక ఫీల్ ఉందన్నమాట, అసలు మంచి జార్జెట్ ఫీలింగ్ అనిపిస్తుంది నాకు పట్టుకుంటే. సో సిల్కీ సిల్కీగా కొంచెం అసలు మెత్తగా మంచి ఫాలింగ్ ఉంటూ అసలు అబ్బా హాయిగా ఉంటది అనమాట శారీస్. ఈ కట్టుకున్నప్పుడు మాత్రం చాలా చాలా హాయిగా ఉంటది, కంఫర్ట్ ఉంటది అనమాట, ఎస్పెషల్లీ మెయిన్. అండ్ చూడండి ఎంత బ్యూటిఫుల్ క్వాలిటీ చూడండి మీరు, నేను మాటలో చెప్పడం అని కాదు కానీ క్వాలిటీ చూడండి ఎంత బ్యూటిఫుల్ ఉందో చూడండి. ఇది అసలు శారీ అంతా చూడండి, మంచి మస్టర్డ్కి స్నఫ్ కలర్ అన్నమాట. అండ్ ఇలా బాడీ పార్ట్ అంతా మనకి ఇలా వచ్చేస్తది, చాలా చాలా బ్యూటిఫుల్ ఉందన్నమాట మనకి. అండ్ నెక్స్ట్ వన్ ఏంటంటే మంచి మెరూన్ కలర్ అండి, మెరూన్కి లెమన్ ఎల్లో ఇది కలర్ కాంబినేషన్. కొంచెం లెమన్ ఎల్లో అయినా మిక్సింగ్ కలనేత ఉంటది అనమాట మనకి. ఇది కూడా చూడండి అసలు ఎంత బ్యూటిఫుల్ ఉందో చూడండి అసలు. అసలు కట్టుకుంటే మాత్రం చాలా చాలా హాయిగా ఉందన్నమాట. ఇది శారీ అంతా మనకి ఇలా వచ్చేస్తది, ఎంత బ్యూటిఫుల్ ఉందంటే అంత బ్యూటిఫుల్ ఉందన్నమాట. మంచి స్ట్రక్చర్ కనిపిస్తుంది అండి మనకి. ఏంటంటే కట్టుకున్నప్పుడు చాలా సన్నగా బాడీ హగ్గింగ్ ఉంటది కాబట్టి చాలా సన్నగా ఉంటది, ఒక కాన్ఫిడెన్స్ లెవెల్స్ ఇస్తాయి అన్నమాట ఈ శారీస్. సో ఆఫీస్ గోయింగ్ కానీ, పెట్టుబడులకు కానీ, మీరు పర్సనల్గా కట్టుకోవడానికి కానీ, నవరాత్రులకు కానీ బెస్ట్ శారీ అన్నమాట. సో వీడియో ఈ రోజు రిలీజ్ అయింది కాబట్టి డిస్పాచ్ కూడా టుమారోనే అవుతుందండి మీకు. సో ఇది శారీ విషయానికి వస్తే, సో don't miss అండి, ఎవరు మిస్ చేసుకోవద్దు. And last and final video ఏంటంటే డార్క్ బ్లూ మనకి ప్యారెట్ గ్రీన్ కలర్ కాంబినేషన్ అన్నమాట. చాలా బాగుందండి అసలు, రియల్గా అయితే చాలా చాలా బాగున్నాయి శారీస్. ఒక్కసారి మీరు కట్టుకొని చూడండి. మనకు 2500 అంటే పెద్ద ఎక్కువ అమౌంట్ అయితే కాదు, పట్టు శారీ మీద, ప్యూర్ శారీస్ మీద అసలు అమౌంటే పెద్ద అమౌంట్ అయితే కాదండి. అసలు ఒక్కసారి కట్టుకొని చూడండి, వదలరండి శారీస్. మీ ఉప్పాడ వద్దు మేడం, మాకు మంగళగిరినే ఇవి అంటారనమాట. నేను కూడా ఫుల్ ఫిదా అండి, నేను ఏ వీవర్నైనా అప్రిషియేట్ చేస్తానండి. అప్రిషియేషన్ అనేది వీవర్కి ఉండాలి కంపల్సరీగా. సో మా వీవింగ్ కంటే ఈ వీవింగ్ అనేది చాలా అంటే సాఫ్ట్నెస్ వస్తుంది అనమాట శారీలో. ఏ వీవింగ్ ఆ వీవింగ్ సపరేటే, బట్ ఎవరి పనితనం అనమాట అది. ఆ పనితనం అనేది బాగా నచ్చింది నాకు, యాజ్ ఏ వీవర్గా చాలా బాగా నచ్చింది అనమాట. సో అందుకే ఆ వీవర్ని నిజంగానే అప్రిషియేషన్ అనేది ఉండాలండి మనకి. సో కలర్ వచ్చేసి మనకి ప్యారెట్ గ్రీన్ అని డార్క్ బ్లూ కలర్ కాంబినేషన్ అనమాట. ఈ 4 కలర్స్ మాత్రమే అవైలబుల్గా ఉన్నాయండి. సో నచ్చినట్లయితే వెంటనే స్క్రీన్ షాట్స్ తీసి ఫస్ట్ ఫస్ట్ బుకింగ్ అనేది చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Thank you so much for watching. Bye.